అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మినప సున్నుండలు తయారు చేస్తున్నాను. ఈ విధంగా రావడానికి ఎలా తయారు చేయాలో నేను మెజర్మెంట్ చెప్తానండి. ఎంతో ఎమ్మి ఎమ్మి మినప సున్నుండలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను మినపగుండ్లు తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఒక 2 గ్లాసులు మినపగుండ్లు తీసుకుంటున్నానండి. పొట్టు మినప గుండ్లు అండి ఇవి, మినుములు ఉంటాయి కదా అవి అనమాట. ఈ విధంగా 2 గ్లాసులు తీసుకున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మంట హైలో పెడితే మాడిపోతాయి. ఈ విధంగా మనం గరిటతో కలుపుతూ ఈ విధంగా రోస్ట్గా వేయించాలండి వీటిని. ఓకేనా? చూడండి, నాకు 20 మినిట్స్ పట్టిందండి. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఇవి రోస్ట్గా ఏగాయి కదా, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇవి మనకి వేడిపోవాలి. ఇప్పుడు ఇవి ఎలా ఏగాయో మనకి తెలియాలంటే చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఈ విధంగా ఒకటి మనం వేయించేటప్పుడు తీసుకొని ఈ విధంగా కొట్టాలండి రాయితోటి. చూడండి, ఈ విధంగా లోపల బ్రౌన్గా వస్తుందండి. లైట్ బ్రౌనిష్ వస్తే మనకి మంచిగా ఏగినట్టు, మంచి స్మెల్ వస్తాయి ఏగేటప్పుడు. చూడండి, నేను పచ్చిగా ఉన్నప్పుడు కూడా కొట్టాను. పచ్చిగా ఉంటేనే ఇలా వైట్గా ఉంటుంది. ఇదనమాట మనకి తెలిసేది. ఈ వైట్గా ఉంటే పచ్చిగా ఉన్నట్లు, ఆ బ్రౌనిష్ ఉంటే మంచిగా ఏగినట్లు. ఈ విధంగా మనకి ఏగితే సరిపోద్దండి. చూడండి, ఇప్పుడు మనకి మినపగుండ్లు వేడిపోయాయి కదా. మిక్సీ జార్లో ఈ విధంగా కొంచెం కొంచెం వేస్తూ మనం పొడిగా పట్టుకోవాలండి. చూడండి, నేను ఆపేసాను. ఇప్పుడు లిడ్ పెట్టే అదేవిధంగా ఒక 4 ఇలాచీలు వేసానండి, యాలకులు. ఇప్పుడు లిడ్ పెట్టేసి దీన్ని పైన పొడిగా పట్టుకొచ్చానండి. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. కొంచెం బరక ఉండాలండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం వేరే ప్లేట్లో బౌల్లో వేసేసుకుందాము. చూడండి, మిగిలినవి కూడా వేసేసి ఇదే విధంగా పట్టుకోవాలండి. నేను ఇవి 3 సార్లు పట్టానండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం పట్టి ఆ బౌల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి షుగర్ తీసుకుంటున్నానండి. షుగర్ వచ్చేసి నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకుంటున్నానండి. ఎందుకంటే మినపగుండ్లు 2 తీసుకున్నాను కదా, దానికి 1.5 షుగర్ తీసుకుంటున్నానండి. చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ అయింది కదా, అదేవిధంగా ఒక హాఫ్ అండి, 1.5 షుగర్ తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనము మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పొడిగా పట్టుకోవాలండి. చూడండి, ఇది కూడా నేను 2 సార్లు పట్టాను. ఇప్పుడు ఒక హాఫ్ వేసేస్తున్నాను.
ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని పొడి పట్టుకుందామండి. చూడండి, ఇప్పుడు ఫైన్ పొడిగా పట్టుకొచ్చానండి. ఈ విధంగా పట్టుకోవాలి. కొంచెం బరక ఉండాలండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక లైట్గా. చూడండి, ఇప్పుడు మనం ముందుగా పట్టిన మినపప్పు మిశ్రమంలో వేసేసుకోవాలి. అదేవిధంగా మిగతాది కూడా ఫైన్ పొడిగా పట్టేసి వేసేసుకుందామండి. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా గరిటెతోటి షుగర్ని మనము మినపపప్పు పొడి ఉంది కదా, దాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా ఏగటం వల్ల ఈ కలర్ వచ్చిందండి. అప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి మినప సున్నుండలు. ఈ విధంగా మనం మంచిగా ఏపేసుకొని పొడి పట్టుకొని చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, షుగర్ అను మనకి ఈ మిశ్రమం మంచిగా కలిసిపోయింది కదా, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం బరక ఉండాలండి, మరీ బరక ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను నెయ్యి తీసుకున్నానండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మనం కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుందామండి. చూడండి, ఇప్పుడు ఈ పొడిలో కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుందాం. ఒకేసారి వేసుకోవద్దండి, మొత్తం పిండి గుంజేస్తుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేసాను కదా, కలుపుకుందాం. మనకి లడ్డు చుట్టడానికి సరిపడే వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ముందు మొత్తం మిశ్రమం అంతా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు వచ్చేసి మనం లడ్డు చుట్టడానికి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం వేసాను కదా, ఈ విధంగా కలుపుకొని మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి సరిపోయింది కదా. మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనకు ఉండ చుట్టడానికి రెడీగా అయింది. ఓకేనండి, ఇప్పుడు మనం లడ్డు తయారు చేద్దాం. ఈ విధంగా మినప సున్నుండలు తయారు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఒత్తుతూ చేసుకోవాలి. ఎంతో పర్ఫెక్ట్గా మనకి మినప సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఓకే అండి, ఫైనల్గా నాకు 25 సున్నుండలు అయ్యాయండి. చూడండి, ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ సున్నుండలండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నాకు వచ్చేసి నెయ్యి చూడండి, ఇది మిగిలిందండి, ముప్పావు గ్లాసు పట్టింది, ఒక పావు వంతు మిగిలిందండి. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉంటాయండి లడ్డు. చూడండి ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.